సుమారు 40 సంవత్సరాల రాజకీయ అనుభవం. కష్టపడడం ఆయన నైజం. తాను నమ్మిన నాయకుడు ఇచ్చే ఆదేశాలను తూచా తప్పకుండా అమలు చేసే ట్రబుల్ షూటర్. పార్టీ విజయం కోసం అహర్నిశలు శ్రమించిన కరుడుగట్టిన తెలుగుదేశం వాది అతడు. అతనే ఆకుతోట రమేష్. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుండి ఓ సాధారణ కార్యకర్తగా తన ప్రస్థానాన్ని ప్రారంభించి కష్టకాలంలో కూడా పార్టీ జెండాను భుజాన మోస్తూ ఎన్నో ఒడిదుడుకులను ఎదుర్కొని పార్టీ విజయం కోసం అహర్నిశలు కష్టపడ్డ నాయకుడు ఆకుతోట రమేష్. ఇప్పటి వరకు ఆయన అత్యున్నత పదవులు అధిరోహించకపోయినా నేడు తెలుగుదేశం పార్టీ పేట రాజకీయాలలో ఒక కీలక నేతగా మారారు అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. సుమారు 25 సంవత్సరాల నుండి ప్రముఖ పారిశ్రామికవేత్త, తెలుగుదేశం పార్టీ అగ్రనేత, 4 నియోజకవర్గాల సమన్వయకర్త అయినటువంటి కొండేపాటి గంగాప్రసాద్ అనుచర వర్గంగా పేరొందిన దివంగత నేత బొమ్మన సుందరయ్య మరియు మాజీ ఎంపీపీ పిట్లా సుబ్రహ్మణ్యంలతో కలిసి ఆనాటి నుండే పార్టీ కార్యక్రమాలను ఆకుతోట రమేష్ సమర్థవంతంగా నిర్వహిస్తూ పార్టీలో కీలకంగా వ్యవహరించేవారు. తన అధినేత కొండేపాటి గంగాప్రసాద్ సలహాలు సూచనలను తూచా తప్పకుండా పాటిస్తూ నేడు పట్టణ తెలుగుదేశం పార్టీని అధ్యక్షుడిగా ముందుండి నడిపిస్తున్న ఆకుతోట రమేష్కు ఆయన అనుచర వర్గమే బలం, బలగం కూడా. మంగళవారం నాడు ఆయన జన్మదినం సందర్భంగా ఆయన అనుచరులు పుట్టినరోజు సంబరాలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన ఇంటి వద్ద ఏర్పాటు చేసిన పుట్టినరోజు సంబరాల కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న సూళ్లూరుపేట నియోజకవర్గ శాసనసభ్యులు డాక్టర్ నెలవల విజయశ్రీ, మాజీ పార్లమెంట్ మరియు శాసనసభ్యులు అయినటువంటి నెలవల సుబ్రహ్మణ్యం, ఎస్డిసి ఛానల్స్ అధినేత తానంకి నానాజీల సమక్షంలో ఆకుతోట రమేష్ చే ఆయన అభిమానులు భారీ కేకులు కట్ చేయించి పుట్టినరోజు సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నియోజకవర్గ ఇన్ఛార్జి నెలవల సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ రాజకీయాలలో తాము ఎన్నో టెన్షన్లను ఎదుర్కొంటున్న సమయంలో కూడా ఆకుతోట రమేష్ మాత్రం ఎలాంటి భయం, బెరుకు లేకుండా ధైర్యంగా ఉంటారని ఆయన కొనియాడారు. ఆయన సమర్థవంతమైన నాయకత్వంతోనే సూళ్లూరుపేట మున్సిపాలిటీ నందు అత్యధిక మెజారిటీ సాధించగలిగామని, అంతేకాకుండా అతి త్వరలో తమ అధినేత కొండేపాటి గంగాప్రసాద్ గారి ఆశీర్వాదంతో రమేష్కు మంచి నామినేటెడ్ పదవి రాబోతుందని ఓ శుభవార్తను కార్యకర్తల హర్షధ్వానాల మధ్య తెలియజేశారు.
మా పాప అంటుంది, అంకుల్కి ఏమో 60 సంవత్సరాలు అంటుండవు డాడీ, ఆయన చూస్తే చాలా యంగ్గా ఉంటాడు. మరి 60 సంవత్సరాలకి వచ్చేసాడు, ఆయన కూడా మా లెక్కలో చేరిపోతున్నాడు అన్నమాట. ఇక్కడ మరి ఏదేమైనా ఆయనకి మిత్రబృందం చేస్తే ఇక్కడ ఆ మిత్రుల అండతోనే ఆయన రాజకీయంగా బాగా పైకి వస్తున్నాడు. ఆ మిత్ర బృందంలో ఎవరికి కష్టం వచ్చినా ఎవరికి ఏదొచ్చినా తన కష్టంగా భావించే ఏకైక వ్యక్తి ఆకుతోట రమేష్ గారు అని చెప్పని కూడా నేను చూస్తున్నాను.
మరి పెద్దలు కొండేపాటి గంగాప్రసాద్ గారి ఆశీర్వాదంతో ఆయనకి త్వరలోనే మంచి పదవి కూడా నామినేటెడ్ పోస్ట్ వస్తుంది. మనందరం కూడా అభిమానిస్తాం. ఆయన దృష్టిలో రమేష్ గారి సేవలు గుర్తున్నాయి. తప్పకుండా గంగాప్రసాద్ అన్న గారు ఆయన్ని గుర్తిస్తాడు, మంచి పదవి కూడా ఇప్పిస్తాడని చెప్పని కూడా మరి ఆశిస్తూ, మరి ఇక్కడికి విచ్చేసిన నాయకులందరూ కూడా ఆయనకి ఎప్పుడూ బాసటగా ఉంటారు, అందరితో కలిసిమెలిసి ఉంటాడు. మరి నాకు ఆయన దగ్గర నేర్చుకున్నది ఒకటే, అది కొండొచ్చి పైన పడుతున్నా, ఆ పక్క విజయభాస్కర్ రెడ్డి గారు ఈ పక్కన, మరి కొండొచ్చి పైన పడుతున్నా సరే పండిలో ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పని అంటారే కానీ రెట్ట పడుతుంది అని చెప్పని మాట మాత్రం అనరు. అది చాలా గొప్పతనం, నాయకత్వ లక్షణాలు వాళ్ళవి. మీ అందరి తరపున నా తరపున మరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ భవిష్యత్తులో మంచి రాజకీయ భవిష్యత్తు ఉండాలని, ఏదన్నా మంచి పదవి కూడా రావాలని ఆ వెంకటేశ్వర స్వామిని, ముఖ్యంగా మనందరి అభిమాన నాయకుడు గంగాప్రసాద్ గారిని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్, జై చంద్రబాబు.
అనంతరం ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ ఆకుతోట రమేష్ పార్టీ విజయం కోసం ఎంతో కష్టపడ్డారని, ఆయనను మరిన్ని ఉన్నత పదవులను అధిరోహించాలని ఆమె అన్నారు.
Wish you happy birthday అన్న. అన్న చాలా కష్టపడ్డారు, ఇందాకే చెప్పాను అన్న డౌన్ టు ఎర్త్ అంటారు. కార్యకర్తలు ఒక మనిషిలాగా ఉంటారు కానీ అధ్యక్షుడిలాగా ఎప్పుడు అజమాయిషీ చలాయించరు. చాలా సౌమ్యుడు, చాలా మంచి మనిషి. అలాగే అందరూ చెప్పినట్టు 59 సంవత్సరాలు నాకు ఈరోజే తెలిసింది, 60th birthday. Thank you. ఇంకా మీరు ఎత్తుకు ఎదగాలని, ఇంకా మంచి పేరు రావాలని కోరుకుంటున్నాను. Thank you so much.
అనంతరం నాయుడుపేట మాజీ ఏఎంసీ చైర్మన్ శిరసనంభేటి విజయభాస్కర్ రెడ్డి మాట్లాడుతూ ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల సమయంలో ఏ విధంగా అత్యధిక మెజారిటీని అటు నాయుడుపేట ఇటు సూళ్లూరుపేట పట్టణాల్లో సాధించాలో ప్రతిరోజు ఉదయం ఇద్దరం చర్చించుకునేవారమని తెలియజేస్తూ ఆయనకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేశారు.
శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. చాలా సంతోషం ఈ కార్యక్రమంలో నన్ను భాగస్వాములు చేసిన దానికి మరి ఆయనకి ప్రత్యేక అభినందనలు. నేను ఒకటే చెప్తా వచ్చాను, ఈ సూళ్లూరుపేట నియోజకవర్గంలో 2 మున్సిపాలిటీలు 6 మండలాల్లో మొట్టమొదటిగా హైయెస్ట్ మెజారిటీ రాబోయేది సూళ్లూరుపేట టౌను అని చెప్పేసి మొట్టమొదటి నుంచి కూడా చెప్తా వచ్చాను. పెద్దలు గంగాప్రసాద్ గారు అడిగినా కూడా సరే, ఏంటి స్ట్రాటజీ, ఏది వస్తుంది, ఎట్లా మెజారిటీ, నాయుడుపేట ఎట్లా వస్తుంది, సూళ్లూరుపేట ఎట్లా వస్తుంది అని అడిగినా కూడా, సార్ నాయుడుపేట కంటే కూడా సూళ్లూరుపేట టౌన్లోనే ఎక్కువ మెజారిటీ వస్తుంది అని చెప్పి ఆయనకు కూడా చెప్పడం జరిగింది.
అది మరొక్కసారి ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ నిండు నూరేళ్లు ఆయుర ఆరోగ్యాల్ని ఆయనకి ఇవ్వాలని చెప్పి ఆ భగవంతుడిని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను.
ఈ జన్మదిన సంబరాల్లో మాజీ ఎంపీపీ పిట్లా సుబ్రహ్మణ్యం, తెలుగుదేశం పార్టీ పట్టణ కార్యదర్శి ఏజీ కిషోర్, దొరవారి సత్రం తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు వేమసాని శ్రీనివాసులు నాయుడు, మేడా సాయి, వెంకటేష్ యాదవ్, ఆలీభాయ్, శ్రీధర్, కట్టా జనార్దన్ మరియు ఆకుతోట రమేష్ అనుచర వర్గం పాల్గొనడం జరిగింది.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన కార్యకర్తలందరికీ నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. 5 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీలో ఎన్నో కష్టాలు వచ్చి ప్రతి ఒక్కరూ ఒక సైనికుడిలాగా టౌన్లో ప్రతి బూతు సొంత ఎలక్షన్ లాగా చేసిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన కష్టానికి ప్రతిఫలంగా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉన్నారు. ఇంకా ఈ 5 సంవత్సరాలు మనం అభివృద్ధి మీద పోతాం. ప్రతి కార్యకర్తకు ఏ అవసరం ఉన్నా కూడా మన పెద్దలు నెలవల సుబ్రహ్మణ్యం గారు ఎంతో చాకచక్యంగా మనందరి ఇబ్బందుల్ని తీరుస్తారని తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నాకుండే ఒక 5-6 ఎలక్షన్లు ఎమ్మెల్యే ఎలక్షన్ చేసి ఉంటాను. ఎమ్మెల్యేల దగ్గర నేను పిల్లలకి అంటే పార్టీ కార్యకర్తలకు పనిచేయించున్నాను. ఎన్నో కొంత అనుభవం ఉంది దీంట్లో. ఇప్పుడైతే మేము చూస్తున్నాం మన ఇన్ఛార్జ్ గారిని ప్రతి ఒక్క కార్యకర్తని పిలిచి వాళ్ళ ఇంటికి పోతే కూర్చోబెట్టి ఏ పని కావాలి మీకు ఏంది ఇమ్మీడియట్గా మనకు ఫోన్ చేయడం. అదేవిధంగా మన ఎమ్మెల్యే గారు కూడా ఏ పని మీద వచ్చారు, డాడీతో కలిశారా, ఏది ఇబ్బంది అనేది కలుసుకొని ఈ నెల రోజులు మేము ఎంతో చూసాం. ఎప్పుడు కూడా మేము తెలుగుదేశం పార్టీలో ఎమ్మెల్యేల దగ్గర ఈ విధంగా డైరెక్ట్గా పోయి ఈ పని కావాలనేది నాకు తెలియదు. వాస్తవంగా నిజాలు మాట్లాడుకోవాలి, ఎవరి గురించో గొప్పగా చెప్పడం కాదు. ఒక పని అంటే ఎన్నో కష్టాలు పోయి పడి పడి పడిపోయి వాళ్ళ దగ్గర పోవాలా. ఇప్పుడు అటువంటిది ఇంత ఏం లేదు. సార్ ఫలానా కాలేజీలో సీటు కావాలా, సార్ ఫలానా రోడ్డు కావాలా, ఇమీడియట్గా పిలిచి ఇంకో ఫలానా అతను మా మనిషి మీరు చేసుకోండి అని చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడికి వచ్చిన కార్యకర్తలందరికీ నేను చెప్పేది ఏంటంటే చిన్న చిన్న విషయాలు, చిన్న రచ్చలు అవి ఇవి పెట్టుకొని మనం ఏ విధంగా ముందుకు పోలేము. నేను మొదటి నుంచి మా కార్యకర్తలుగా చెప్పేది ఏంటంటే అవతలోళ్ళు కొన్ని చేస్తున్నారు, వాళ్ళు తప్పకుండా వాళ్ళకి ఏ విధంగా ఇబ్బంది పడాలో చట్టాలు ఉన్నాయి, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలా. ఎందుకంటే మనకు గవర్నమెంట్ ఉంది, ఎమ్మెల్యే ఉన్నారు, పెద్దలు ఉన్నారు, ప్రతి ఒక్కరూ మనకు అందుబాటులో ఉన్నారు. కాబట్టి మీకు దయచేసి నేను చెప్పేది ఏంటంటే మీకు ఏ విధమైన సహకారాలు కావాలన్నా, ఉద్యోగాలు కావాలన్నా, లోన్స్ కావాలన్నా, ఏది ఇంకా రాబోయే రోజుల్లో అన్నీ కూడా మన బాబు గారు మనకి ఆర్థికంగా ముందు వీళ్ళని సంతానం చేయాలనేది ఆయనలో కూడా ఉంది. ఎందుకంటే గతంలో 5 పనిచేసిన ముఖ్యమంత్రిగా ఆయన ఎన్ని సంవత్సరాలు ఉన్నా కూడా గెలిచినప్పుడు ఆయన అభివృద్ధి మీద పోయేది కానీ పార్టీని పట్టుకున్నాడు కాదు. పార్టీకి కష్టపడిన వాళ్ళని ముందుకు తీసుకుపోతాడని సభాముఖంగా తెలియజేస్తూ.
యాక్చువల్గా ఇప్పుడు ఈ బర్త్డేకి దేనికి అని నేను మా స్నేహితులకి అందరికీ చెప్పాను. ప్రతిపక్షంలో చేయకపోతే అబ్బా వీళ్ళు భయపడి చేయలేదు అంటారని. మనం ఆ 4 సంవత్సరాలు కూడా ప్రతిపక్షంలో ఉన్నా కూడా మీరందరూ ధైర్యంగా ఈ 4 సంవత్సరాలు నాకు ఈ 5 సంవత్సరాలు కూడా ప్రతి బర్త్డేకి ఇదే విధంగా వచ్చారు. అధికారం ఉన్నా అధికారం లేకున్నా మీరందరూ వచ్చారు. కాబట్టి నా జీవితంలో మీరు చేసిన సేవ పార్టీకి అయితేనేమి, మనం ఏ నిమిషంలో పిలిచినా మీరు అందరూ వస్తారు. మీకు ఏ విధమైన సహాయం ఈ రోజుకి నేను చేయలే, ఒక్క సహాయం నేనేమి ఉండదు నాకు తెలుసు. కానీ మీరు నా మాట మీద నమ్మకంతో, మనిషి నమ్మకంతో ఏ పని చెప్పినా, నాయుడుపేటకు పోవాలంటే బస్సులు వేసుకొని మీటింగ్ పోవాలంటే పోయేది, మదనపల్లి యువగళంలో పోవాలన్నా పోయినాం. ఎన్నో కష్టాలు వచ్చి ఎన్నో ఇబ్బందులు ఉన్నా మనం ఎక్కడ ఇబ్బంది పడకుండా ప్రతి కార్యక్రమం జయప్రదం చేశారు. ఈరోజు ఈ పుట్టినరోజుకి మీరు అందరూ వచ్చినందుకు నా ధన్యవాదాలు తెలుసు. మన పెద్దలు.